హలో అండి అందరికీ, welcome to my channel SriDhana vlogs. శ్రావణ మాసం స్టార్ట్ అయితే అందరూ కూడా చాలా బిజీ బిజీ అయిపోతారు పూజలు చేయడంలో. సో మా విలేజ్లో కూడా అందరూ బిజీ అయిపోతారు. బట్ మా ఊర్లో ఉన్న గ్రామ దేవతల్ని కూడా పూజ చేయడంలో బిజీ అయిపోతారనమాట. యాక్చువల్లీ మా విలేజ్లో ఇద్దరు గ్రామ దేవతలు ఉన్నారు, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు, అలాగే బలుసులమ్మ అమ్మవారు అనమాట. ఈ శ్రావణ మాసంలో మేమైతే కనక మహాలక్ష్మి అమ్మవారికి అయితే ఎవ్రీ ఫ్రైడే చలిమిడి వడపప్పు అయితే నైవేద్యంగా తీసుకువెళ్తారు. అదే బలుసులమ్మ అమ్మవారికి అయితే చల్ల నైవేద్యం అయితే తీసుకెళ్తారనమాట. అంటే చల్లని నైవేద్యం అంటే మాకు వేడి నైవేద్యాలు ఉండవన్నమాట. సో చాలా గ్రామాల్లో ఎక్కువ వేడి నైవేద్యాలు పెట్టుకుంటారు కదా, అమ్మవారికి వేడి నైవేద్యం చూపించి భోజనాలు అలా పిలుస్తారు కదా. సో మాకు అలా ఉండదు, చల్లగా చూడాలని చెప్పేసి చల్ల నైవేద్యం అయితే పెడతారనమాట. ఆ చల్ల నైవేద్యం ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే ముందు రోజు నైటే, అంటే సండే తీసుకెళ్తారనమాట బలుసులమ్మ అమ్మవారికి. సో సాటర్డే నైట్ ఏం చేస్తారంటే ఇంకా మంచిగా స్నానం చేసి రైస్ ప్రిపేర్ చేసి ఇంకా నిండుకుండా అన్నం అంటారు కదా, సో అట్లా ఉంచేస్తారనమాట. ఎవ్వరు ఇంకా ఆ అన్నం ఏమి తీయకూడదు. ఇంకా సో అలా ఉంచేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా మనం స్నానం చేసి పూజ చేసుకుని ఆ నిండుకుండ అన్నం తీసుకుని దాని మీద పెరుగు వేసి ఉల్లిపాయ బెల్లం ముక్క తీసుకెళ్ళి ఆ చల్లని నైవేద్యాన్ని అయితే బలుసులమ్మ అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పిస్తారనమాట. ఇంకా చల్ల నైవేద్యం తీసుకుని మా అక్క, మా రాజీ పిన్ని, మా రాజీ పిన్ని వాళ్ళ అమ్మాయి, మా చెల్లి ఇంకా కలిసి అయితే మేమైతే గుడి దగ్గరికి వెళ్ళి మంచిగా అయితే ఆ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామన్నమాట. మనం తీసుకువెళ్ళిన నైవేద్యాన్ని అమ్మవారికి చూపించి ఇంకా లోపల గుడి లోపల అమ్మవారిని మంచిగా వేడుకుంటాం కదా, మన సంకల్పం చెప్పుకుని అక్కడ పూజ చేసుకుని ఆ నైవేద్యంతో ఇంకా బయటికి వచ్చేస్తామన్నమాట. ఈవిడే బలుసులమ్మ అమ్మవారు, చూడండి మా గ్రామ దేవత అనమాట. మీ విలేజ్లో కూడా ఇలాంటి సాంప్రదాయాలు ఉన్నాయా? నాకు తెలిసి నేను ఎక్కడా చూడలేదు, మా విలేజ్లోనే నాకు తెలిసి. ఎందుకంటే చాలా విలేజ్లు విజిట్ చేశాను కానీ అన్ని చోట్ల కూడా వేడి నైవేద్యాలు ఉంటాయన్నమాట. సో ఇలా నైవేద్యం పెట్టని అయితే నేను చూడలేదు పెట్టేవి. మా విలేజ్లో అయితే ఇది ఒక గొప్ప అనుభూతి అనమాట. ఎందుకంటే చల్లగా చూడమ్మా తల్లి అని చెప్పేసి మంచిగా చల్లని నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పిస్తాం. అది ఒక రాశిలాగా పోస్తారనమాట. ఇంకా మెయిన్ ఇందులో ముఖ్య పాత్ర రజకుల కులస్తులదనమాట. వాళ్ళే ఆ చల్ల నైవేద్యం తీసుకుని ఒక రాశిలాగా ప్రిపేర్ చేసి ఇంకా కొంచెం ప్రసాదంగా ఇస్తారు. ఇంకా మిగిలిన అదైతే వాళ్ళైతే ఇంకా చూసుకుంటారు. అక్కడ మొత్తం మెయింటెనెన్స్ అంతా కూడా వీళ్ళే చూసుకుంటారు. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ఈ రజక కులస్తులు వాళ్ళే ఉంటారనమాట. మనం తీసుకెళ్ళిన నైవేద్యం అక్కడ రాశిలా పోసి మంచిగా బాక్స్ మళ్ళీ నీట్గా చేసి అందులో కొంచెం ప్రసాదం వేసి ఇస్తారు. వాళ్ళైతే ముఖ్య పాత్ర అయితే వహిస్తారు.
ఇంకా ఇలా శ్రావణ మాసంలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతి ఎవ్రీ సండే తీసుకువెళ్తారనమాట. ఎవ్రీ ఫ్రైడేనేమో కనక మహాలక్ష్మి అమ్మవారికి ఏమో చలివిడి వడపప్పు తీసుకెళ్తారు. ఇంకా లాస్ట్లో అయితే మంచిగా సంబరం కూడా జరుగుతుంది.